తేండి ఒకసారి తెస్తే అర్థమైద్దిగా. పోయిందా? పోయిందా? పోదు. ఇలాంటప్పుడు ఏంటంటే కొంచెం తెలియపోయినా తిందామని ఒక ఇంట్రెస్ట్గా తింటారులే, కానీ ఉత్తప్పుడు తినరు పెద్దగా.
Hi friends, welcome back to my channel. నిన్న కోటప్పకొండకు వెళ్ళాం కదండి. అక్కడైతే నేనైతే ఫస్ట్ టైం చూశాను అనమాట. అంటే నేను శ్రీశైలంలో కూడా చూశాను, కానీ నేనైతే ఎప్పుడు తినలేదు, దాని జోలికి వెళ్ళలేదనమాట. ఈసారి దీని జోలికి వెళదాం, ఇదేంటి అనేది ఒకసారి పరీక్షిద్దాం, దీన్ని తిందాం అనేది అయితే ఇంకా స్ట్రాంగ్గా ఫిక్స్ అయిపోయి మీ అల్లరి పిల్ల కూడా తీసుకుందాం మమ్మీ, తీసుకుందాం మమ్మీ అని ఒకటే గొడవండి. సరే తీసుకుందాము, ఇంకా ఎలా ఉంటుందో మనం కూడా టేస్ట్ చేద్దాం అని ఫస్ట్ టైం అయితే తీసుకున్నానండి నేను. ఇంకా దాని కాస్ట్ వచ్చేసరికి 50 రూపీస్ అయితే తీసుకున్నారండి. దాని మీద షుగర్ జల్లేసి ఇచ్చారు, షుగర్ లేకుండా తినలేమంట ఇంకా అతనే చెప్పేశారు. ఇది ఏంటండి, ఎందుకు యూజ్ అండి అంటే, ఇది ఒక గడ్డ చెట్టులో నుంచి తీస్తారండి, మట్టిలో నుంచి వచ్చిద్ది అని అయితే చెప్పారనమాట. ఇంకా నాకైతే ఇది ఎలా ఉందంటే, మీరు విడిగా అయితే తినలేరండి, మీరు అసలు అలవాటు లేదంటున్నారు కదా అని ఎక్స్ప్లెయిన్ చేశాడు నాకు అతనైతే. ఇంకా అతని మాటలు కూడా కొన్ని వినండి, నేను తర్వాత చెబుతాను. ఇంకా నాకేమనిపించింది అంటే ఇది వగరు వగరుగా అదొక స్మెల్గా అది అని అనిపించింది అనమాట. భూచక్ర గడ్డ అంట, ఇదేం పేరో కానీ చాలా వెరైటీగా కొంచెం డిఫరెంట్గా ఉంది నాకైతే. మీ అల్లరి పిల్ల అయితే ఫస్ట్ కొంచెం యాంగ్జైటీగా ఒక 2 ముక్కలు అయితే తిని తర్వాత అయితే నాకొద్దమ్మా, నాకు నచ్చలేదమ్మా అని చెప్పేసేసిందండి. మీరు ఎప్పుడైనా తిన్నారా ఇది? ఏమంటున్నారంటే ఒకసారి అయితే నరసరావుపేట తీసుకొచ్చారంటండి, అక్కడ పెద్దగా సేల్ అవ్వలేదంట, ఇటువైపు పెద్దగా తినరనుకుంటా అని అన్నారండి. ఇంక ఇది తిరణాలు కాబట్టి కోటప్పకొండ తీసుకొచ్చాము అని అన్నారండి. ఇక్కడ పైనే చాలా ఉన్నాయండి, కింద కూడా ఇంకా చాలా అసలు చూసారనమాట. నాకైతే ఇంకా పెద్దగా అయితే నచ్చలేదులే కానీ.